కలల గోదారి అనే కథ. ఏయ్ ఏంటా చూపు, ఈరోజే ఇంత లేట్ అయిందనా? ఏం ఫస్ట్ నైట్ అయితే నాకేంటి, పెళ్ళైతే పార్టీ చేసుకుంటారని తెల్దా? ఏంటా లుక్ ఏంటి, తాగితే తప్పేంటి? ఆ నువ్వీరోజు వచ్చావు నా జీవితంలోకి, మందెప్పుడో ముందే వచ్చింది తెలుసా రాజీ? మంచం పట్టుకోబోయి తూలి పడబోయిన భర్త సుందరాన్ని పట్టుకోబోయింది రాజీ. ఏయ్ నేను స్టడీ, నువ్వు ఎక్స్పోజింగ్ చేసేస్తే మేం పడిపోతామనుకున్నావా? షామ్ షేర్ అంటూ సుందరం పెడుతున్న కేకలకి భయం, ఆందోళన, అసహ్యం కలబోసిన చూపులతో బిక్కుబిక్కుమంటోంది. రండి, క్రిందెందుకు, మంచంపై పడుకోండి, నేను కింద పడుకుంటాలే అంటూ బతిమాలుతున్న రాజీని ఒక్క విసిరు విసిరి తాను కింద పడిపోయి నిద్రపోయాడు సుందరం. రాజీకి కంటినీటి సుళ్ళు తిరుగుతున్నాయి. 3 రోజుల క్రితమే పెళ్ళయింది రాజీకి సుందరంకి. చల్లని గోదారమ్మపై నుంచి తరలే పిల్లగాలిలా చెంగు చెంగుమంటూ తిరుగుతూ అందరితో గలగలా మాట్లాడే రాజీ అంటే ఆ ఊరందరికీ అత్యంత అభిమానం. ఎక్కడో శ్రీకాకుళం జిల్లాలోని మారుమూల పల్లె రాజీది. కానీ చదువంతా శ్రీకాకుళం, హైదరాబాదులలో సాగింది. బీటెక్ పూర్తయిన రాజీకి చిన్నప్పటి నుండి గోవా, పూణే లాంటి ప్రాంతాల్లో నివసించాలని కలలు కనేది. ఆ కలల రాకుమారుడు రానే వచ్చాడు. గోవాలో వీకే కంప్యూటర్ సొల్యూషన్స్ అనే కంపెనీ చైర్మన్. అంతటి గొప్ప సంబంధం కావడం, తను కలగన్న గోవా అవ్వడంతో తండ్రి దూరాభారం వద్దంటున్నా ఆ సంబంధమే ఓకే చేయించింది. తన అక్కలంతా ఎక్కడెక్కడో ఉంటే తాను మాత్రం ఏం తక్కువ తిన్నానా అని రాజీ తండ్రి. అందుకే అంత దూరంలో వరుడున్నా డబ్బున్న మహారాజు అని పెళ్లికి సిద్ధమైంది. పెద్దలు ఎంచక్కా బలమైన ముహూర్తం పేరుతో సిద్ధాంతాల వద్ద రాద్ధాంతాలు, జ్యోతిష్యుల దగ్గర చక్రాలు వేయించి వేగించి మొత్తం మీద గట్టి బలమైన ఘనమైన దృఢమైన ఓ ముహూర్తాన్ని పెట్టారు. ఉదయం 8:10 పురోహితుడొచ్చాడు. పెళ్లికొడుకు మండపానికి రాలేదు. వరపూజ రన్నారు, వరుడు లేడు. గౌరీ పూజ పూర్తయింది, సుందరుడు లేడు. ఏం చేయాలో ఎవ్వరికీ అంతుపట్టడం లేదు. పెళ్లికొడుకు తండ్రిని పెళ్లికూతురు తండ్రి సైగలతో అడిగాడు. అప్పటిదాకా పెళ్లికొడుకు గురించి గుసగుసలు కాస్త బహిర్గతమయ్యాయి. ఎక్కడికెళ్ళాడు? పీటల దాకా వచ్చిన పెళ్లి ఏమవుతుందోనని అందరి కళ్ళలో టెన్షన్, కళ్ళలో భయం. పెళ్లి కుమార్తె రాజీకి ఇవేమీ తెలియకుండా జాగ్రత్త పడ్డారు. అత్తామామ రాలేదే అని ఓ చిన్న చెవిలో విషయం ఊదెళ్ళింది. దీంతో ఆమె కళ్ళల్లో కన్నీరు. ఎక్కడికెళ్ళాడు? రాత్రే పెళ్లివారితో వచ్చిన పెళ్లికొడుకు పొద్దుటికల్లా ఏమయ్యాడో అర్థం కాలేదు. అప్పటికే అక్కడ వీడియో తీస్తున్న కుర్రాడికి పెళ్లివారి మూగభాష అర్థమైంది. వెంటనే పెళ్లికూతురు తండ్రి దగ్గరికి వెళ్ళి, అయ్యా, రాత్రి పెళ్లి వాళ్ళు వచ్చాక వీడియో కవర్ చేసి పడుకున్నా. మధ్యరాత్రి పెళ్లికొడుకు ఫ్రెండ్స్ వచ్చి తీసుకెళ్లారయ్యా పెళ్లికొడుకుని అని చెప్పాడు. అప్పటిదాకా ఏమయ్యాడో అర్థం కాని పెళ్లికొడుకు ఎక్కడో ఒక చోట అది ఫ్రెండ్స్తో ఉన్నాడన్న విషయం తెలుసుకున్న రాజీ తండ్రి సూర్యం కాస్త కుదుటపడ్డాడు. ఇంతకీ ఎక్కడికెళ్లారో ఏమైనా తెలుసా? అడిగాడు సూర్యం.
తెలీదండీ. నేను నిద్రమత్తులో ఉన్నా. మొత్తం మీద ఏదో లాడ్జి అన్నారు అని చెప్పాడు ఆ కుర్రాడు. పెళ్లివారు ధనవంతులు కావడంతో కష్టమైన విశాఖపట్నంలో ఆఖరి కూతురు పెళ్లికి తంతు జరిపేందుకు సిద్ధపడ్డాడు సూర్యం. వెంటనే సూర్యం మగపెళ్లి వారికి బుక్ చేసిన లాడ్జికి ఫోన్ చేశాడు. ఏమో సార్, రాత్రి వచ్చిన వాళ్ళు కొద్దిసేపటికే బయటికెళ్లారు, ఇంతవరకు రాలేదు అని సెలవిచ్చారు ఆ హోటల్ వాళ్ళు. దీంతో మళ్ళీ కథ మొదటికొచ్చింది. ఒకవైపు ముహూర్త సమయం దగ్గర పడుతుంది. చివరికి ఊరి చివర తాగి పడిపోయిన బ్యాచ్ని గుర్తించి అందులో పెళ్లికొడుకు సుందరాన్ని పెళ్లి మండపానికి పెళ్లి బట్టలతో తెచ్చాడు. సుందరం తండ్రి మేజర్ కాంత్. పెళ్లికొడుకు నోటిలో వాసన రాకుండా కర్పూర తాంబూలం వేసి 2 స్ప్రే బాటిళ్లు దట్టించి కొట్టి తెచ్చి కూర్చోబెట్టారు పెళ్లిపీటల మీద. కానీ పురోహితుడు చెప్పినా అన్యమస్తకంగా ఉన్న రాజీ తాళిని పట్టుకోవడం మర్చిపోయింది. అంతలో సుందరం తాళి బిగించేశాడు. ఊపిరాడక గింజుకున్న రాజీని పురోహితుడు గమనించి సర్ది చెప్పడంతో సమస్యలాగా కనిపించకుండా పెళ్లి జరిగిపోయింది. పెళ్లి సమయంలో జరిగిన సందర్భంగా గుర్తు రావటంతో కన్నీటి పర్యంతం అయింది రాజీ. పెళ్లిలో జరిగిన దానికి తనకు తాను సర్ది చెప్పుకుంది. ఈ రోజుల్లో ఎవరు తాగరు, అందరూ తాగేవాళ్లే, పెద్దింటి కుటుంబం, ఆ మాత్రం చిన్న చిన్న అని అనుకుంది. ఆఫీసు ఉంది కనుక వెంటనే వెళ్ళిపోవాలనడంతో నేరుగా సుందరంతో ఏడడుగులు వేసింది రాజీ గోవా వైపు. గోవాలో కారులో వెళ్తూ చూసినంతసేపు కూడా నిలవలేదు ఆ ఆనందం. ఇంట్లో ఉదయాన్నే వదిలి వెళ్ళిన సుందరం మరలా రాత్రికి వచ్చాడు. వస్తూనే తూలి పడిపోయాడు. రాజీ ఏమన్నా తిన్నదో లేదో కూడా పట్టించుకున్న పాపాన పోలేదు సుందరం. రోజులు గడుస్తున్నాయి. సుందరం రాజీలకు పండంటి బాబు పుట్టాడు. గర్భవతిగా ఉన్న రాజీ పుట్టింటికి వెళ్ళి తిరిగి బిడ్డతో గోవా వచ్చింది. వచ్చిన దగ్గర నుండి సుందరం ఎక్కువగా రాజీతో మాట్లాడడం లేదు. అంతా మెయిడ్ టర్కీని మాత్రమే ప్రతి పనికి పురమాయిస్తున్నాడు. ఆఖరికి బాత్రూంలో టవల్, సోప్ కూడా మెయిడ్నే అడుగుతున్నాడు. కొద్ది రోజులకు దగ్గరలోని వేణుగోపాల స్వామి దేవాలయానికి వెళ్ళి పూజ చేయించుకొని తిరిగి వచ్చేసరికి బెడ్రూంలో చూడకూడని స్థితిలో మెయిడ్ని, మొగుణ్ణి చూసింది. రాజీ తన్నుకొస్తున్న కన్నీటిని కొంగులో పిండుతూ ఏడుస్తున్న బాబుకు చనుబాలందించి వారగా తీసున్న బెడ్రూం తలుపు వేసి వేరే గదిలోకి వెళ్ళింది. కొద్దిసేపటి తర్వాత, ఏరా చిట్టి, అప్పుడే వచ్చేశావా గుడి నుంచి? కమాన్ డార్లింగ్, త్వరగా బిఎఫ్ రెడీ చేయి అని రాజీని పలకరించి టర్కీ బాత్రూంలో టవల్ పెట్టు అంటూ రాజీని విసురుగా నెట్టి బాత్రూంలోకెళ్లాడు సుందరం. వెనుకనే అతన్ని అనుసరించింది టర్కీ. మంచి మూడ్లో ఉన్నప్పుడు చిట్టి అని రాజీని ముద్దుగా పిలుస్తుంటాడు సుందరం. రాజీ పేరు పెట్టుకున్నంత మాత్రాన ఇంత జరుగుతున్నా చూస్తూ రాజీ పడటానికి తన మనసు అంగీకరించలేదు.
ఆఫీస్కి సుందరం బయలుదేరడంతోనే మెయిడ్ టర్కీకి బుద్ధి చెప్పడానికి సిద్ధమైంది. అనుకున్నదే తడవు బయటకు వెళ్తూ మెయిడ్ టర్కీని జబ్బ పట్టుకొని లోపలికి లాగింది. టీవీ వాల్యూమ్ పెంచింది. రాత్రి తూలుతూ వచ్చిన సుందరం వస్తూనే టర్కీ ఎక్కడా, అప్పుడే ఇంటికెళ్ళిందా అనుకుంటూ నేరుగా తన గదిలోకి వెళ్ళి బెడ్పై అడ్డంగా పడిపోయాడు. వెంటనే పిల్లాడిని ఉయ్యాలలో వేసి సుందరం కాళ్లకున్న షూ విప్పి టై తీసి కాస్త గాలి వచ్చేలా గుండీలు తీసి తలుపు వేసి వెళ్ళింది. ఉద్యోగం చేస్తానంటే నీకేం కర్మ అని అంతా చదువుకున్న తనను వంటింటి కుందేలు చేశాడు. ఎంటెక్ చేస్తానంటే అదేం కుదరదు, పిల్లాడిని ఎవరు చూసుకుంటారంటూ అడ్డు కొట్టడంతో కోర్కెల పేక ఒక్కొక్కటిగా కూలిపోయాయి రాజీకి. కానీ తన తల్లిదండ్రులకి ఇక్కడి విషయాలు తెలిస్తే తట్టుకోలేరని అన్నింటినీ తన మనసులోనే పెట్టుకొని కాస్త తెలివిగా కాస్త తెలివి తక్కువగా జీవితంలో రాజీ పడిన రాజీ నిత్యం మానసిక క్షోభకు గురైంది. దిగులు, సిజేరియన్, జీన్స్ అన్నీ కలిపి అలా అలా చాలా లావెక్కింది రాజీ. అది కూడా ఒక నేరంలా రోజు బండదానా అంటూ అసహించుకునేవాడు సుందరం. స్లిమ్ ఫిగర్ని చేసుకుంటే బాణాలా తయారైందని అందరితో చెప్తుండేవాడు. ఆ మాటలు చెవిన పడినప్పుడల్లా రాజీకి ఆత్మహత్య చేసుకోవాలన్నంత కసి పుట్టేది. కానీ కన్న బిడ్డ గుర్తొచ్చి ఆ ప్రయత్నాన్ని విరమిస్తూ వచ్చేది రాజీ. అలా 10 సార్లకు పైగా జరిగింది. అయినా మొండిగా జీవితాన్ని కొడుకు కోసం నెట్టుకొస్తుంది. పిల్లాడు ఇంజనీరింగ్కు వచ్చాడు. ఇంట్లో పరిస్థితులు చూస్తూ పెరగడం వల్ల రాజీ కొడుకు సుఖదేవ్కి చదువు అంతగా అబ్బలేదు. ఏదో చదవాలి కాబట్టి చదువుతున్నాడంతే. కేవలం నాన్న మీద కసి పెంచుకున్నాడే కానీ చదువును ప్రేమను పెంచుకోలేకపోయాడు. వాడికి రాజీ అంటే ప్రాణం. కేవలం సుందరం అంటేనే మండిపోతుంటుంది. అనుకోకుండా కాలేజీలో చెడు స్నేహాలు అలవాటయ్యాయి. వారితో కలిసి కాలేజీ ఎగ్గొట్టి బలాదూర్ తిరుగుతూ బార్లకి అలవాటయ్యాడు రాజీ కొడుకు సుఖదేవ్. ఒకరోజు రాజీ షాక్ తినింది. తలుపు దబదబా బాదుతుంటే సుందరం ఫుల్ తాగొచ్చుంటాడని తలుపు తీసిన రాజీ గుండెలదిరిపోయాయి. తప్పతాగి సుఖదేవ్ని అతని ఫ్రెండ్స్ తీసుకొచ్చి ఇంటి ముందు వదిలి తలుపు తీయగానే పరారయ్యారు. ఎవరి కోసం బతుకుతుందో కొడుకే ఇలా, తాను ఏ విధంగా చూడకూడదనుకుందో అదే పరిస్థితిలో కనిపించేసరికి రాజీ గొంతు మూగపోయింది. మనసు వెక్కి వెక్కి ఏడుస్తుంది. ఏమిట్రా ఇది? నిన్ను ఇలా చూస్తాననుకోలేదు. ఎందుకు పట్టిందిరా నీకు పిచ్చి? మీ నాన్ననే భరించలేక చస్తుంటే నువ్వేంటిరా ఇలా? ఒళ్ళు బలిసిందా అని గర్జించింది. మాట్లాడుతుండగానే ఒక్కసారిగా కోపం కట్టలు తెచ్చుకుంది రాజీకి. ఏయ్, నన్నేమన్నా అన్నావంటే నీ ఇష్టం, నీ మొగుణ్ణి ఆపమని చెప్పలేని నువ్వు నన్ను తాగొద్దంటావా అంటూ ఇంకా ఏదో బూతులు తిడుతూ కింద పడిపోయాడు.
కోపం రగిలిపోతుంది రాజీకి. కన్న కొడుకుని ఇంత హీనస్థితిలో చూస్తానని ఊహించని రాజీ అస్సలు జీర్ణించుకోలేకపోతుంది. అంతలో తలుపు చప్పుడు. ఏయ్ రాజీ, ఇంతసేపేంతే? ఎవడితో? ఏయ్ తలుపులు తీ, నిన్నేనే, నీ అంతు చూడాల్సిందే ఈవేళ, తీ తలుపు. తప్పతాగి వచ్చి తలుపు దబదబా బాధేస్తున్నాడు సుందరం. అంతలో అందుబాటులో ఉన్న అప్పడాల కర్ర తీసుకున్న రాజీ సర్రున తలుపు తీసింది. చేతిలో అప్పడాల కర్రతో అపరకాలిలా రాజీని మొదటిసారి చూసిన సుందరం ఒక్కసారిగా వణికిపోయాడు. తాగిన మత్తంతా దిగిపోయింది. ఏంటి రాజీ, నా కోసం ఇప్పటిదాకా మేల్కొని చపాతీలొత్తుతున్నావా అంటూ గజగజా వణికిపోతున్నాడు. సుందరం మనసు ఏదో కీడు శంకిస్తోంది. వెనక్కి పారిపోదాం అనుకున్నాడు. ఫుల్గా తాగుండడంతో అడుగులు పడటం లేదు. ఒకప్పుడు
శరీర సౌష్ఠవంతో ఉన్న సుందరం ఇప్పుడు తాగి తాగి ఎండిన చాపలా తయారయ్యాడు. అంతే, తలుపు పక్కన వణుకుతూ నిల్చున్న సుందరం చొక్కా పుచ్చుకొని లోపలికి లాగి తలుపేసి టీవీ వాల్యూమ్ పెంచేసింది రాజీ. దేనితో అయినా రాజీ పడొచ్చు కానీ జీవితంతో రాజీ పడితే సమస్యలు పెరుగుతాయే తప్ప తరగవు.